మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 49వ వచనములో మొదటి లైన్ ఇలా రాయబడి ఉంది. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. సర్వశక్తిమంతుడు, అన్నిటా అంతటా ఉన్నటువంటి మన దేవుడు, నీ యొక్క పరిస్థితులు ఏవైనా సరే, నీ యొక్క దీనస్థితి ఏదైనా సరే, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, సర్వశక్తుడు నీకు గొప్ప కార్యములు చేసెను. చేసేసి ఉన్నాడండి. ఆల్రెడీ నీ జీవితంలో ఆయన జరిగించి ఉన్నాడు. ఎందుకంటే మనము శరీరంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని బలహీనతలను బట్టి దేవుడు ఆశించిన రీతిలోకి వచ్చే అంత వరకు కూడా సారిపై ఉన్నటువంటి కుండను ఏ విధంగా అయితే దేవుడు కావచ్చు, ఆ కుండని చేసే కుమ్మరి కావచ్చు, వారు అనుకున్నటువంటి ఆకారము రూపము వచ్చే అంత వరకు కూడా, సపోజ్ కుమ్మరి అయితే ఎలా ఆ ఆకారం వచ్చే వరకు తాను అనుకున్న ఆ యొక్క శ్రేష్టమైన కుండ తయారయ్యే వరకు మరి ఆ సారి మీద ఉంచి మరి ఎలాగైతే వర్క్ చేస్తాడో ఆ విధంగా దేవుడు కూడా మన జీవితంలో ఆయన స్వారూప్యంలోకి మనము వచ్చే అంత వరకు కూడా మన పైన దేవుని యొక్క పని జరుగుతూనే ఉంటుంది. సో ఈ రోజు నీ స్థితి ఒకవేళ ఏ లోపాలు ఉన్నాయో, ఏ విధమైనటువంటి మరి క్లిష్టతరమైన పరిస్థితులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, సర్వశక్తిమంతుడు నీకు గొప్ప కార్యము చేసెను. ఇది ఆత్మలో మరియా పలుకుతున్నటువంటి చక్కని పలుకులు. శారా జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేశాడు, అవునా కాదా? ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఆమెకి పిల్లలు లేరండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని విశ్వసించి నమ్మింది. చక్కని కుమారుణ్ణి ఆమె పొందుకొని ఉంది, గొప్ప కార్యమును చూసింది. మరి ఈ రోజు నీవు పిల్లలు లేక మరి ఏడ్చి ఏడ్చి అలసిపోయావా? మరి అప్పుల భారంతో అలసిపోయావా? గృహం కట్టుకోలేక నలిగిపోతున్నావా? నీ బిడ్డల చదువుల విషయంలో ఫీజులు కట్టలేక నరకయాతన అనుభవిస్తున్నావా? నీ భర్తను బట్టి భయంకరమైన దూషణ మాటలను బట్టి, మారు మనసు లేని తన జీవితాన్ని బట్టి, మార్పు లేనటువంటి అతని జీవితాన్ని బట్టి, భయంకరమైనటువంటి డ్రింకింగ్ హ్యాబిట్, భయంకరమైన అలక్షణాలతో అవలక్షణాలతో నలిగిపోతున్నటువంటి నీ భర్త జీవితాన్ని చూసి ఇంకెప్పుడు మారతాడు అని వేదన చెందుతూ కృంగిపోతున్నావా? అయితే దేవుడు నీకు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, సర్వశక్తుడు నీకు గొప్ప కార్యము చేసెను. కొంతమంది యవ్వనస్తులు వివాహాలు కాక చాలా దిగులు పడుతున్నారండి, చాలా వేదన చెందుతున్నారు. ఆయా మ్యాచెస్ చూడటానికి వెళ్ళి వస్తున్నారు. మరి చూసిన సమయంలో నచ్చలేదు అనే మాట విన్నంత వెంటనే ఆ యొక్క యవ్వనస్తుడు యవ్వనరాళ్ళు ఒకళ్ళకొకళ్ళు నచ్చనప్పుడు, సపోజ్ ఒక పెళ్లి కుమారుడే పెళ్లి కుమార్తెను చూడటానికి వెళ్ళినప్పుడు, చూపులకు వెళ్ళినప్పుడు, ఒకవేళ ఆ కుమార్తె చూసినప్పుడు అతను నాకు నచ్చలేదు అనే మాట అతను విన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి, ఎంత వేదన అనుభవిస్తుంది. ఇట్లా ఎంతో మంది మరి నచ్చలేదు, అనేక మ్యాచెస్ చూస్తున్నప్పుడు నచ్చలేదు అనే మాట విన్నప్పుడు వారు ఎంతో కృంగిపోతూ ఉంటారు. ఆ కుటుంబం ఎంతో వేదన చెందుతుంది. ఎప్పుడు నా కుమారునికి వివాహం అవుతుంది, నా కుమార్తెకి వివాహం అవుతుంది అని మరి తల్లిదండ్రులుగా మరి యవ్వన బిడ్డలుగా మీరు కూడా ఎంతో వేదన చెందుతున్నారేమో. నో, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేసేసాడు. కుమారుణ్ణి కుమార్తెని మరి నీవు ఇప్పటి వరకు పెంచావు, పెద్దవారిని చేశావు, యవ్వన ప్రాయానికి తీసుకొచ్చావు. కానీ వివాహం చేసే ఛాన్స్ ను దేవునికే ఇచ్చావు కాబట్టి, దేవుని మీదే ఆధారపడ్డావు కాబట్టి నారు పోసిన వాడు నీరు కంపల్సరీగా పోస్తాడండి. భయపడద్దు. దేవుడు గొప్ప కార్యము చేసేసాడు మీ జీవితంలో. మంచి సంబంధాలు ఆల్రెడీ మీకోసం సిద్ధపాటు చేశారు. మీరు చేయవలసింది ఏంటంటే దేవుని మీద ఆధారపడండి, దేవుని యొక్క కృపను పొందుకుంటారు. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎంతో మంది వివాహాలు కాని బిడ్డల ప్రభా నలిగిపోతున్న ఆ బిడ్డల జీవితాల్లో మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. గృహాలు మధ్యలో ఆగిపోయిన గృహాలను మీరు కట్టించండి తండ్రి. అప్పుల భారాల నుంచి విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా. తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. ఎన్నో భయంకరమైన బస్సు యాక్సిడెంట్స్ నుంచి విడుదల దయచేయండి తండ్రి అయ్యా. ఈ ఢిల్లీ పేలులను బట్టి నాయన, ఈ మతోన్మాదులు అలాగే ఉగ్రవాదుల దాడిని బట్టి అయ్యా మా జీవితాల్లో ఎంతో అలజడి ప్రభా, భారతదేశంలో ఎంతో అలజడి అయ్యా. ఈ ఉగ్రవాదం నుంచి విడుదల దయచేయండి, మతోన్మాదుల నుంచి విడుదల దయచేయండి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. పండగ వాతావరణంలో ప్రభా, ఈ ఫెస్టివల్ డేస్ లో తండ్రి ఏ యొక్క గృహంలోనైనా, స్థానిక సంఘంలోనైనా, వ్యక్తిగత జీవితాల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పనిచేసేటటువంటి నాయన అయా అయా మరి అపవాది శక్తులన్నింటినీ లయపరుస్తున్నాం యేసు నామంలో ప్రభా. ఈ యొక్క దినముల్లో తండ్రి ఏ దుష్టుడు ప్రజల మీద పని చేయకుండా మీ కాపుదల ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, జ్వరాలతోటి, జలుబులతోటి, స్కిన్ ఎలర్జీస్ తోటి, sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems నాయన, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా తండ్రి, భయంకరమైనటువంటి కీళ్లవాతము, కండరాల నొప్పులు అయా, భయంకరమైనటువంటి నాయన నరాల బలహీనత అయా, భయంకరమైనటువంటి వ్యాధి బాధలు, ఆయాసము నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.